వాళ్ళందరి పేర్లు రాసిన. మీరు మీ మిలిటరీ ఎంతమంది తెచ్చినా నాకేం పర్వాలేదని నాయకు ఏసీ ఏసీ సార్ వాళ్ళందరూ అందరి కారణాలు కూడా అందుకని ఇప్పుడు మందు తాగింది. ఇదిగో సచివాలయం ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చినాయి, మున్సిపాలిటీలోకి వచ్చినాయి, మున్సిపల్ కమిషనర్ కలెక్టర్ గారికి ఇచ్చినాయి. ఇదిగో మన మినిస్టర్ ఇచ్చిన కాగితం. ఇదిగో మళ్ళీ మీ నా విన్నప పత్రం నేను ఎందుకు కారణము ఆత్మహత్య చేసుకుంటున్నాను, దానికి కారణం ఇది.
ఎవరికి వెళ్ళి చూసాను ఆయన ఆ.
మధ్యలో తన చూపు కూడా ఎట్లా పోతుందో గమనించాను.
సార్
చిన్నగా చిన్నగా సార్. దా ఇమ్రాన్, ఉస్మాన్ రా.
మందు తాగేసా, ఎలకల మందు కలుపుకొని పెనాయిల్లో తాపేసా, తాగేసా, బాటలు మొత్తం తాగేసా. మా ఇంటికి ఎదురుగా ఒక అతన్ని అక్బర్ అనే వ్యక్తి, అతని సెంటు సెంటే స్థలం ఉండేది కార్నరు. ఆ కార్నర్ కాక మూడు అడుగులు బయటకు వచ్చాడు. కింద భూమి అర్ధడుగు ఆక్రమించుడు, పైన రెండున్నర అడుగు ఆక్రమించి వేస్తున్నాడు. దానికి మేము పిటిషన్లు ఇచ్చుకున్నాం, సార్ ఇట్లా పని ఇట్లా పని అని. కమిషనర్కి ఇచ్చా, కలెక్టర్కి ఇచ్చా, స్పందనలో పెట్టా. ఆ తర్వాత వీళ్ళంతా కాక చూసిపోయారు. మళ్ళీ మినిస్టర్ కాడికి పోయినా, మినిస్టర్ కాడికి పోతే మినిస్టర్ కూడా తీసేయమని లెటర్ ఇచ్చాడు. ఆయన సంతకం పెట్టి సీలేసి. ఆయన కూడా వీళ్ళు పట్టించుకోలేదు. ఆ నాయక్ సార్ అంటాడు, మీ ఆటల్లో ఆర్మీ నాయకుడు
ఎక్స్ ఆర్మీ శ్రీనివాసులు, నేను జగజన్ ఏరియాలో నివసిస్తున్నాము. వాడ మాకు పదహైదు రోడ్డు పదహైదు రోడ్డు మా ఇంటికి ఎదురుగా ఒక అతన్ని అక్బర్ అనే వ్యక్తి, అతని సెంటు సెంటే స్థలం ఉండేది కార్నరు. ఆ కార్నర్ కాక మూడు అడుగులు బయటకు వచ్చాడు. కింద భూమి అర్ధడుగు ఆక్రమించుడు, పైన రెండున్నర అడుగు ఆక్రమించి వేస్తున్నాడు. దానికి మేము పిటిషన్లు ఇచ్చుకున్నాం, సార్ ఇట్లా పని ఇట్లా పని అని. కమిషనర్కి ఇచ్చా, కలెక్టర్కి ఇచ్చా, స్పందనలో పెట్టా. ఆ తర్వాత వీళ్ళంతా కాక చూసిపోయారు. మళ్ళీ మినిస్టర్ కాడికి పోయినా, మినిస్టర్ కాడికి పోతే మినిస్టర్ కూడా తీసేయమని లెటర్ ఇచ్చాడు. ఆయన సంతకం పెట్టి సీలేసి. ఆయన కూడా వీళ్ళు పట్టించుకోలేదు. ఆ నాయక్ సార్ అంటాడు, మీ ఆటల్లో ఆర్మీ నాయకుడు ఉన్నాడు ఏసీపీ కింద నాయక్ సారు, మీ అట్టటోళ్ళు ఆర్మీలు ఎంతమంది తెచ్చినా మేము పట్టించుకోము, మాకు లెక్కలేదు, ఇట్టటోళ్ళు ఎంతమంది పోతుంటారు వస్తుంటారు, మాదే మా ఇష్టం అంటున్నాడు. అడుగో సార్ ఆయన నాయక్ సార్ ఏసీపీ కింద ఒక నాకు నేను నేను సిగ్నల్ సిగ్నల్ లో పనిచేసా. సిగ్నల్ కోర్ అంటే ఇండియన్ ఆర్మీలో నెంబర్ వన్ ఉంటది. అది కూడా కమ్యూనికేషన్ పార్టీ, దాంట్లో పనిచేసి వచ్చా. ఇట్లాంటివన్నీ మాకు చాలా ఉంటాయి, కానీ ఇవన్నీ చెప్పకూడదు సివిల్లో. మేము ఏ ఆర్మీ గురించి మేము చెప్పకూడదు. నేను ఎక్స్ ఆర్మీ అంతే. నాకు న్యాయం జరగలేదు. పది మంది ఒకరి కోసం కాదు నేను అది పది మంది ఆడ యాభై ఇళ్ళు ఉన్నాయి, యాభై ఇళ్ళు వాళ్ళ కోసమే నేను ముందుకు వచ్చి నేను చేస్తాడా. బార్డర్లో దేశం కోసం ఇచ్చిన ఈడ పది మంది కోసం ప్రాణాలు తీసుకుంటాడా. అది నా వీళ్ళు పట్టించుకోలేదు కాబట్టి నేను ప్రాణాలు తీసుకోవాల్సింది వచ్చింది. అది.